ఇస్తాను సార్.
ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తానమ్మా.
అటువంటివి లేకుండా నేను గౌరవంగా అడుగుతున్నాను సార్. నా వార్డు సమస్య మీద నా వ్యక్తిగతంగా అంటూ ఏం లేదు సార్. ఇంకోటి సార్, నా వార్డులో కబ్జా జరిగింది, దాని మీద కూడా మీకు ఇచ్చాను, మీకు అందరికీ అందజేశాను. కావాలి మళ్ళీ కూడా ఇస్తా. నా వార్డులో మన మున్సిపాలిటీ స్థలమే కబ్జా జరిగింది, ఆ కబ్జాను కూడా బయటికి తీయండి, అది కూడా మీకు ఇస్తాను నేను. నా వార్డులో పందులు కుక్కలు ఎక్కువగా ఉన్నాయి, వాళ్ళ ఇళ్ళల్లో దూరుతున్నాయి, కొరుకుతున్నాయట.
అమ్మా
ఆ సమస్యలను క్లియర్ చేయండి. నా వార్డు పూర్ వార్డు సార్, వెనుకబడ్డ వార్డు, కొంచెం అర్థం చేసుకోండి. అంతకుమించి మళ్ళీ ఏం అడగను సార్. రిక్వెస్ట్ అనుకోండి, మీరు ఇంకోటి అనుకోండి, మీరు ఏమనుకున్నా పర్లేదు, కానీ నా వార్డు ప్రజలకు న్యాయం చేయండి. నేను ప్రజల పక్షాన మాత్రమే ఉన్నాను, నేను వ్యక్తిగతంగా వ్యక్తిగత కక్షలకు రాలేదు, రాను. నన్ను అంటే తప్ప నేను వ్యక్తిగతంగా మాట్లాడడానికి లేకుంటే ఏ పొద్దు రాను. అటువంటి అలవాటు లేవు. నేను సగటు ఒక పెద్ద కులంలోనే పుట్టాను, నాకు మాట్లాడే విధానం మంచి చెడు తెలుసు కాబట్టి ఏ పొద్దు అటువంటి మాట్లాడదు. ఎవరినైనా మిమ్మల్ని ఏమైనా పొరపాటున అలా అనేటప్పుడు నన్ను క్షమించండి సార్, ఇబ్బంది లేదు. కానీ నా వార్డు గురించి మాత్రమే నేను మాట్లాడతాను, నా సమస్య మీద క్లియర్ చేయండి, అంతే సార్.
అధ్యక్ష, మరి ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులుగా చేస్తున్నారో వాళ్ళు 36 క్వార్టర్స్లు వాళ్ళు గత కొన్ని ఏళ్ళుగా స్కావెంజర్స్గా పనిచేస్తూ వాళ్ళు అక్కడే నివసిస్తూ ఆ క్వార్టర్స్ని వాళ్ళు పర్మనెంట్ చేయాలని ఎంతోమంది నాయకులకి మొరపెట్టుకున్నా ఈ రోజు వరకు ఎవరు వాళ్ళ సమస్యను తీర్చింది లేదు. మళ్ళీ వాళ్ళు ఆదోని ఈ పురపాలక సంఘానికి సేవ చేయడమైనా వాళ్ళు చేసిన పాపం నేను అనుకుంటున్నా. అలాగే మన 2 రోజుల క్రితం మన ఎమ్మెల్యే గారు కూడా విజిట్ చేయడం జరిగింది. ఆయన కూడా ఆ సమస్యను వివరించారు. మరి వారు కూడా ఆ సమస్యను పరిష్కరించి ఏదైతే మొత్తం డిపార్ట్మెంట్లో కనుక్కొని అది వాళ్ళకి ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరిగేలా చూస్తారని చెప్పారు. ఆ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఇంకోటి అధ్యక్ష, మన కాళ్ళు కడిగి మన పారిశుద్ధ్య కార్మికులు కాళ్ళు కడిగి ఎంత ఇబ్బంది జరుగుతున్నాను. ఒక వర్కర్గా నేను, వర్కర్ కొడుకుగా నేను ఆయనకి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ మోటార్స్ విషయంలో ఏదైతే ఉందో వాటికి సంబంధించిన ఫైల్ అని డీన్ గారు, కమిషనర్ గారిని రేపు సోమవారం అందజేస్తారు. దాని పట్ల దృష్టి పెట్టి అది ఆల్రెడీ డిఎంఏ నుంచి కూడా వచ్చింది, దాన్ని ఖచ్చితంగా మీరు పరిష్కరించి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా కోరుతూ ఈ సభ కలిసి తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
2 నెలల కింద ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది వెహికల్ విషయం కింద. ఇంతవరకు కానీ ఏమనేది సార్ ఏం చేసుకున్నాడు అనేది మాకు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే వెహికల్ వైట్ బోర్డు ఉన్న వెహికల్ పెట్టాలని, మరి ఎల్లో బోర్డు ఉండే వెహికల్ పెట్టాలని అడుగుతున్నారు. మరి ఈ రోజు కానీ ఏం చేసుకున్నాడు ఎమ్మెల్యే గారు చెప్పిన తర్వాత కూడా, పార్థసారథి గారు చెప్పిన తర్వాత కూడా పోయిన కౌన్సిల్లో కూడా అడగడం జరిగింది. మళ్ళీ దాని విషయం ఏమైందనేది మీ ద్వారా కమిషనర్ గారిని అడుగుతున్నాను.
మీరు చెప్పిన ప్రకారం టెండర్ అనేది పిలవడం జరిగింది. అది కూడా ఈ సబ్జెక్టు ఈ కౌన్సిల్లో పెట్టాము. ఆ టెండర్ పిలిచి కూడా మరి అది ఆమోదించింది. నెక్స్ట్ ఎల్లో బోర్డు ఉండే వెహికల్ వాడుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అందరికీ టెంపరీగా ఉన్న వెహికల్ మాత్రమే వాడుకోవడం జరుగుతుంది.
డాక్టర్ ఎమ్మెల్యే పార్థసారథి, ఎందుకంటే మన ఈద్గా కబ్రస్తాన్ కాడ చెట్లు మొత్తం పెద్ద పెద్దగానే ఒకే కాల్ ఫోన్ చేస్తే సార్ ఇట్లా ఉంది సమస్య అని వెంటనే వర్కర్ని పంపించి ఆడ క్లీన్ చేయడం జరిగింది. అలాగే కమిషనర్ సార్ కూడా thank you so much sir. అలాగే మన ముస్లిం సమస్యలు యా రోజు కూడా 20 సంవత్సరాల నుంచి యా ఎమ్మెల్యే కూడా అసెంబ్లీలో మాట్లాడలేదు. మా బీజేపీ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి అన్న గారు మన మైనార్టీ సమస్యలు మన అసెంబ్లీలో మాట్లాడడానికి చాలా thank you so much sir. Eidgah విషయం కానీ, షాదీఖానా కానీ, మిలాద్ నబీ కానీ, యాదన్న కానీ మాట్లాడారు సార్. చాలా చాలా thank you so much sir. Sir, మన వాటిని కూడా కొంచెం దృష్టి పెట్టుకొని పని చేపిస్తే బాగుంటుంది.